ఘంటస్థాన మండలంలోని శ్రీకాకుళేశ్వరంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామివారి రథోత్సవ కార్యక్రమం నయనానందకరంగా జరిగింది శ్రీ రాజలక్ష్మి భోగలక్ష్మి సమేత శ్రీకాకుళేశ్వర స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం కార్యక్రమం ఆలయ సహాయ కమిషనర్ నల్లం సూర్య రావు ఆధ్వర్యంలో గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు కార్యక్రమాల్లో భాగంగా గురువారం రాత్రి ప్రధాంగ హోమం బలిహరణ అనంతరం శ్రీ స్వామివారి రథోత్సవాన్ని భక్తుల నడుమ నిర్వహించారు వేద పండితుల నడుమ సహాయ కమిషనర్ చక్రధర్ రావు రథోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా ప్రారంభించారు వీధుల్లో శ్రీ స్వామి అమ్మవార్లు తరలిరాగా మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో పసుపు కుంకుమలు సమర్పించారు చల్లపల్లి సిహెచ్ నాగప్రసాద్ పర్యవేక్షణలో ఎటువంటి అవాంఛనీ సంఘటనలు జరగకుండా తమ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని వివిధ రకాల విద్యుత్ దీపాలతో సుందరంగా తీర్చిదిద్దారు శ్రీకాకుళేశ్వర స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాన్ని నిర్వహిస్తుండటంతో గ్రామంలో పండుగ వాతావరణం చోటు చేసుకుంది ఓం శ్రీ విష్ణువేన మహా మండలం శ్రీకాకుళం గ్రామంలో వేయించేస్తున్న స్వయంపు శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానం ఉన్నది వార్షిక బ్రహ్మోత్సవాల్లో కళ్యాణోత్సవంలో భాగంగా నిన్న రాత్రి అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం జరిగింది తదనంతరం స్వాభవారి అమ్మవారు కూడా గ్రామోత్సవ కార్యక్రమాలు పూర్తయిన కనమట ఈ రోజున రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది ఈ రథోత్సవ కార్యక్రమానికి ఈ గ్రామంలో కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి స్వాభవారి అమ్మవారు రథం మీద ఉండగా దర్శనం చేసుకుని నగర ఈ వీధుల్లో మరి రథోత్సవం స్వాభాయమానంగా ఈ వేడుకలో కూడా ఈ గ్రామస్తులు భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాం చేసినందుకు మీ ద్వారా భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం